ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం అగ్రిగోల్డ్ భూముల విషయంలో జరిగిన అవకతవకలపై మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఇవాళ తెల్లవారుజామున 3 గంటల నుండి ఏసీబీ అధికారులు సోదాలు జరిపారు. సోదాల అనంతరం కొద్దిసేపటి క్రితం జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. రాజకీయ కక్ష సాధింపు ధోరణిలో భాగంగానే తనను అరెస్ట్ చేస్తున్నారని ఈ సందర్భంగా జోగి రాజీవ్ ఆరోపించారు. ఇదే విషయంపై మాజీ మంత్రి జోగి రమేష్ స్పందిస్తూ తాము తప్పు చేసినట్లు రుజువైతే vijayawada నడిబొడ్డున ఉరేసుకోవడానికి సిద్ధమని బహిరంగ సవాల్ విసిరారు. ఏసీబీ అధికారులు ఆరోపిస్తున్న భూ వ్యవహారం అంతా కూడా చట్టబద్ధతతో కూడుకున్నదని, దానిపైన విచారణ చేపట్టి తగు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నట్లు మాజీ మంత్రి జోగి రమేష్ వెల్లడించారు.
మీరు దయచేసి ప్లీజ్, మేము ఇప్పటివరకు మీకు సహకరించాం, మీరు కూడా మాకు సహకరించారు. పంపించడం కాదు, జస్ట్ మేము ఇక్కడ ఒకసారి చూద్దాం అంతే. మీరు అక్కడ కారు అక్కడ పెట్టుకునే ఒకసారి చూసుకుంటే ఒక పని అయిపోతుంది. మేము చట్టానికి వ్యతిరేకంగా ఏ పని చేయం. ఎట్టాగా మీరు చేసుకోవాల్సింది చేసుకోండి. నడిపించేవాడు పైన ఉన్నాడు. అరే పదే పదే నొక్కితే డోర్లు దిగుతాయి. సెన్సార్ బోర్డు కానీ పెట్టడం వల్ల ఏమంటే మీరు మమ్మల్ని లాగించుకెళ్ళారు. లేదు మన బ్రదర్, ఇదిగో అందరూ సహకరించేవాళ్ళు. మేము ఆల్రెడీ ముందే అనుకున్నాము సహకరిద్దాము, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏ రోజైనా ఇబ్బంది పడాలి మేము, మాకెందుకు ఇబ్బంది? అదే సార్ వస్తారు, అందరూ మాట్లాడతారు.
జోగి రమేష్ మీద కేసులు బనాయించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇక్కడ జోగి రమేష్ కూడా ఇంటి బయటకు రావడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం. సార్, ఏం జరిగింది, ఎందుకు ప్రభుత్వం
జోగిరాజు నాయకత్వం వర్ధిల్లాలి, జోగిరాజు నాయకత్వం నశించాలి, చంద్రబాబు దమన నీతి నశించాలి, చంద్రబాబు దమన నీతి. డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజ్యాంగం.
ఏమైనా చెప్పారా?
వర్ధిల్లాలి జోగి రాజీవ్ నాయకత్వం.
రండి రాజీవ్ గారు.
చెప్పండి చెప్పండి.
ఎలా చూస్తారు ఈ అరెస్ట్ని? ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా ఏంటి అసలు?
మాట్లాడండి, మాట్లాడండి.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
మేము అలాగే అన్నాం. ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటన ఇచ్చి అమ్మారు, మేము కూడా ప్రకటన ఇచ్చి అమ్మాం.
ఏసీబీ అధికారులకు ఏం చెప్పారు సార్? ఏమన్నారు
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తా ఉన్నారు.
సార్? ఎలా ఫైట్ చేయబోతా ఉన్నారు సార్?
స్లోగా చేయండి, ఎందుకు స్లోగా చేయండి, ఆయన తొయ్యొద్దు. ఎందుకు తోస్తున్నారు? తొయ్యమాకండి, ఎందుకు తోస్తున్నారు?
నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి. అగ్రిగోల్డ్ ఏంటి బాబు? అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు వచ్చారు. ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములు ఏంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా 2300 గజాల భూమి. ఆ 2300 గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది.
నేను చేస్తాను ఉండండి, నేను చేస్తాను ఉండండి.
అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే అది వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని, సర్వే చేయించుకొని, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెప్తే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు?
రాంబాబు కింద దించు రాంబాబు. కొద్దిగా డౌన్ చేయి.
దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఏ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్న నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
ఏ డౌన్ కింద దించండి.
ఒక సామాన్యుడిగా చెప్తా ఉన్నా, ఒక బలహీన వర్గాల వ్యక్తిగా చెప్తా ఉన్నా, మా మీద కన్నా ఇటువంటి కక్ష సాధింపులు నా కుటుంబం మీద కన్నా చేస్తే పైన దేవుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు.
ఆగనా డౌన్ చేయండి.
చంద్రబాబు నాయుడు గారు, పైన దేవుడు ఉన్నాడు. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, మీరు మమ్మల్ని తొక్కొచ్చు, కేసులు పెట్టొచ్చు, రెడ్ బుక్ తీయొచ్చు, కానీ మీకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను, మంచిని మీరు ఇంత దుర్మార్గంగా ఒక చిన్న కుర్రోడిని తీసుకొని, ఏమీ తెలియని కుర్రోడిని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి, మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యవాదులారా, ఇది గుర్తించండి.
నేను గానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే vijayawada నడిబొడ్డులో ప్రజల సాక్షిగా అవసరమైతే ఉరేసుకుంటాం. తప్పు చేసుంటే ఉరేసుకుంటాం. అంతేగాని ఇట్లా మమ్మల్ని బలహీన వర్గాలను వేధించడం న్యాయమా, ధర్మమా చంద్రబాబు నాయుడు గారు? మీకు న్యాయమేనా చంద్రబాబు నాయుడు గారు?